మా ఊరు ayyavaripalli, midjil mandal, Mahbubnagar డిస్టిక్. నా పేరు బసప్ప. మాకు ప్రతి సంవత్సరము వర్షాలు వర్షాలు కాలంలో వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఒక్కొక్క మేము పద్దెనిమిది ఇరవై రైతుల మంది ఉన్నాము. ఒక్క సంవ ఒక్క ఒక్క వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఐదారు లక్షలు మేము నష్టపోతున్నాం. మేము కలెక్టర్ దగ్గరికి పోయినాము, కొద్దిగా స్పందించిండు. స్పందించి ఇప్పుడు ఈ కాలువ ఏఈఓనో డిఓ వచ్చి కొద్దిగా పెండింగ్ వర్క్ ఉంది, పెండింగ్ వర్క్ కంప్లీట్ చేయాలని మా యొక్క మేము మనవి చేసుకుంటున్నాం, విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మేము ప్రతి సంవత్సరం నష్టపోతున్నాం. ఎవరు చెప్పినా కూడా పట్టించుకోలేకపోతున్నారు. తిరిగి మేము చాలా అలసిపోయినాం, తిరిగి తిరిగి అలసిపోయినాం. ఇప్పటికీ ఏడు సంవత్సరాల కాలువ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా పని సగం పెండింగ్ పెట్టింది, ఇప్పటి వరకు వర్క్ అవుతలేదు. మేము సమ్మర్ లో కూడా అడిగినాం, సార్ కొద్దిగా చేయండి అంటే చేస్తాం చేస్తాం అంటారు, మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఇది మీరు అందరూ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ అందరు కానీ కొంచెం మేము మా దృష్టికి పెట్టుకొని కొంచెం పని చేయగలగారని మా యొక్క మనవి. కలెక్టర్ గారు మమ్మలను పట్టించుకొని కలెక్టర్ దృష్టి తీసుకోవాలని కొంచెం స్పందించినందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము కలెక్టర్ గారు.